పేరుకే వారు అధికార పార్టీ ఎంపీలు, కానీ ఒక్కరు కూడా రాష్ట్రం తరపున సరైన వాయిస్ వినిపించడం లేదు. ఈ లెక్కన విపక్ష వైసీపీ ఎంపీలే ముందు వరుసలో ఉన్నారు, బలమైన వాయిస్ వినిపించారు. కానీ టిడిపి కూటమి తరపున గెలిచిన ఇరవై ఒక్క మంది ఎంపీలు పనితీరు అంతంత మాత్రంగానే ఉంది. నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండరు, పార్లమెంట్లో తమ వాయిస్ వినిపించరు. గత ఏడాది కాలంలో కూటమి ఎంపీల పనితీరు మరి పేలవంగా ఉంది. పబ్లిక్లో కూడా అదే అభిప్రాయం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఏపీ నుంచి ఇరవై ఒక్క మంది ఎంపీలు టిడిపి కూటమి తరపున గెలిచారు. తెలుగుదేశం పార్టీ నుంచి పదహారు మంది, బీజేపీ నుంచి ముగ్గురు, జనసేన నుంచి ఇద్దరు విజయం సాధించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నలుగురు గెలిచారు. అందులో కడప ఎంపీ అవినాష్ రెడ్డి, తిరుపతి ఎంపీ గురుమూర్తి, రాజంపేట నుంచి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, అరకు నుంచి తనూజారెడ్డి ఎంపీలుగా గెలిచారు. అయితే గత ఏడాది గణాంకాలు తీసుకుంటే పార్లమెంట్లో టిడిపి కూటమి ఎంపీల కంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలే ప్రజా సమస్యలను ఎక్కువగా ప్రస్తావించారు. టిడిపి కూటమికి ఇరవై ఒక్క మంది ఎంపీలు ఉండగా అందులో ఎక్కువ మంది ప్రేక్షక పాత్ర పోషించినట్లు విమర్శలు ఉన్నాయి. వారు నియోజకవర్గాలకు అందుబాటులో ఉండడం లేదు. ఆపై పార్లమెంట్లో తమదైన పాత్ర పోషించడం లేదు. ఏపీ ప్రజల సమస్యలు ప్రస్తావన లేదు. ఏదో ఉన్నామంటే ఉన్నాం అన్నట్టు వ్యవహరిస్తున్నారు. తమ ఏడాదిన్నర పదవీ కాలాన్ని పూర్తి చేసుకున్నారు. ఇంకా మూడున్నర ఏళ్ల పదవీ కాలం మాత్రమే ఉంది. జనసేనకు ఇద్దరు ఎంపీలు ఉన్నారు. బీజేపీకి మరో ముగ్గురు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే ఏపీ నుంచి ఎంపీలు ముగ్గురికి కేంద్ర మంత్రి పదవులు ఉన్నాయి. కింజరాపు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, భూపతిరాజు శ్రీనివాస్ వర్మ కేంద్ర మంత్రులుగా ఉన్నారు. అయితే ఇందులో రామ్మోహన్ నాయుడు ప్రారంభంలో దూకుడుగా ఉండేవారు. కానీ ఇంటికో సంక్షోభంతో ఆయన సమర్థత బయటపడింది. సమర్థుడు అనే ముద్ర క్రమేసీ తొలగిపోయింది. పెమ్మసాని చంద్రశేఖర్, భూపతిరాజు శ్రీనివాస వర్మల సైతం పెద్దగా ప్రభావం చూపలేకపోతున్నారు. చాలా మంది ఎంపీలు సభకు సజావుగా హాజరు కావడం లేదు. కొందరు ఎంపీలు అయితే వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యేలుగా పోటీ చేసేందుకు సిద్ధపడుతున్నారు. ఈ క్రమంలో రాజకీయ పైరవీలు చోటు చేసుకుంటున్నాయి. అంతేకాని పార్లమెంటరీ నియోజకవర్గాలపై ఎంత మాత్రం దృష్టి పెట్టడం లేదు.